ఏంది తినకుండా అట్లా చూస్తాను?
బాధగా ఉందండి.
ఎందుకే బాధ?
దీని పేరేంటి?
పానీపూరి.
పానీపూరి కదా?
ఆ.
దీంట్లో రుచి దేంతో వస్తుంది?
ఆలు బఠానీ.
కదా, మరి దీని పేరేంటి?
పానీపూరి.
మరి దీంట్లో రుచినిచ్చే ఆలు బఠానీ గుర్తింపేదండి? వాటికి కూడా మనోభావాలు ఉంటాయి కదా.
ఆ, ఉంటే?
అందుకే ఈ రోజు నుంచి దీని పేరు ఆలు బఠానీ పానీపూరి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అందుకే ఈ రోజు నుంచి దీని పేరు ఆలు బఠానీ పానీపూరి.
విసిరికర్లమ్మేవాడి మొహం నా మొహం చూడు. పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.